Praja Pilupu news కి స్వాగతం. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా లబ్ధిదారుడి గృహ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే జిఎంఆర్. రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదల కోసం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం చిన్న కంజర్ల గ్రామంలో శుక్రవారం ఉదయం ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా లబ్ధిదారుడు గృహ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇల్లు లేని నిరుపేదలకు సొంత స్థలం ఉంటే 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తూ సొంత ఇంటిని నిర్మించడమే ఇందిరమ్మ ఇళ్ల పథకం లక్ష్యమని తెలిపారు. నియోజకవర్గం వ్యాప్తంగా 3500 ఇళ్లు మంజూరయ్యాయని తెలిపారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులైన వారిని గుర్తించి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. పూర్తి పారదర్శకతతో రాజకీయాలకు అతీతంగా అర్హులకే వీటిని కేటాయించడం జరిగిందని స్పష్టం చేశారు. ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సహాయాన్ని దుర్వినియోగం చేయకుండా ఇళ్లను నిర్మించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇళ్ల కోసం దళారులను ఆశ్రయించి మోసపోవద్దని కోరారు. మొదటి విడతలో 2047 మంది లబ్ధిదారులకు ఇల్లు మంజూరయ్యాయని తెలిపారు. ఇళ్ల నిర్మాణ దశకు అనుగుణంగా నిధులు విడుదలవుతాయని తెలిపారు. చిన్న కంజర్ల గ్రామంలో 65 మంది లబ్ధిదారులకు ఇల్లు మంజూరయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ రంగారావు, ఎంపీడీఓ యాదగిరి, గృహ నిర్మాణ శాఖ డీఈ రవీందర్, గ్రామీణ నీటిపారుదల శాఖ డీఈ శ్రీనివాస్, గ్రామ మాజీ సర్పంచ్ నారాయణరెడ్డి, మాజీ ఎంపీటీసీ వెంకటరెడ్డి, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఫేజ్లో మనకు 2047 ఇల్లు శాంక్షన్ కావడం జరిగింది. టోటల్ నియోజకవర్గ స్థాయి మండలాలు కానీ, గ్రామాలు కానీ, జిహెచ్ఎంసి కానీ, మున్సిపాలిటీలు కానీ మొత్తం 3500 ఇల్లు ఒక నియోజకవర్గానికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో 2047 ఇల్లు శాంక్షన్ ఫస్ట్ ఫేజ్లో రావడం జరిగింది. ఒక ఇంటికి 5 లక్షల రూపాయలు దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు చిన్న కంజర్ల పటాన్చెరు మండలంలో నియోజకవర్గంలోనే 62 ఇళ్ళు శాంక్షన్ కావడం జరిగింది. 62 ఇళ్లలో ఇప్పుడు 45 ఇళ్ళు ఫస్ట్ ఫేజ్లో రావడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో గిట్ట మిగిలిన గిట్ట శాంక్షన్ వస్తాయి. లబ్ధిదారులు పూర్తి స్థాయిలో దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అధికారులు గిట్ట పూర్తిగా దాన్ని సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పటికప్పుడు basement bill, lintel bill, slab bill తప్పకుండా అందరికీ అందించి లబ్ధిదారులను ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సింది అధికారులను గిట్ట నేను మనవి చేస్తా ఉన్నాను.
ఎందుకంటే బీదవారు ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటే ఇల్లు లేని వారికి ఇల్లు అవకాశం పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీ గారు, స్థానిక గ్రామ నాయకులు, కమిటీ మెంబర్లు, అలాగే హౌసింగ్ అధికారులు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని పూర్తి స్థాయిలో లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇస్తా ఉన్నాను. Thank you.